ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని బీరంగూడ గుట్ట కమాన్ వద్ద కాంగ్రెస్ పార్టీ చేనేత విభాగ జిల్లా అధ్యక్షుడు ప్రవీణ్ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శశిధర్ రెడ్డి, శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయ చైర్మన్ సుధాకర్ యాదవ్ పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి పద్మశాలి సంఘ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. గత ప్రభుత్వ హయాంలో పద్మశాలి సంఘాన్ని కార్పొరేషన్ ఏర్పాటు విషయంలో పట్టించుకోలేదని, సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన 100 రోజుల్లోనే 16 కుల సంఘాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘ మండల అధ్యక్షుడు యాదగిరి, నిర్మాణ ఫౌండేషన్ అధ్యక్షులు వెంకటనారాయణ, పద్మశాలి సంఘ నాయకులు, యువకులు పాల్గొన్నారు.
పద్మశాలి అధ్యక్షుడ మున్సిపల్ తరపున పాలాభిషేకం రేవంత్ అన్న చేస్తురంటే రేవంత్ అన్న ఘనకార్యం అది బాగా చేసినందుకు 16 కార్పొరేషన్లు డిక్లేర్ చేసినందుకు పాలాభిషేకం చేసుడు మా మున్సిపాలిటీ తరపున పద్మశాలి సంఘం వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతున్నా మా కాంగ్రెస్ పార్టీ తరపున. ఎందుకంటే 16 కార్పొరేషన్లు ఇచ్చిండు, 16 కార్పొరేషన్లకు అందరికీ న్యాయం చేస్తట్టు రేవంత్ అన్న ప్రకటించినందుకు కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన అని నిరూపించుకుంది. రేవంత్ అన్న 5 నుంచి 100 రోజు పాలన ఇవన్నీ చేసినందుకు చాలా ఆనందం ఉంది. అందరికీ మా మున్సిపాలిటీలో పద్మశాలి సంఘం తరపున వీళ్ళు చేసినందుకు ధన్యవాదాలు చెప్తున్నా.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అన్ని కులాలతో పాటుగా పద్మశాలి సమాజాన్ని కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయకం. గతంలో ఉన్నటువంటి కార్పొరేషన్లతో పాటు ఇప్పుడు కూడా అధికంగా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తూ దాంతోపాటు ఒక Indian Institute of Handloom Technology దాన్ని కూడా ఏర్పాటు చేసి మాకు పద్మశాలకు ఎంతో గుర్తింపిస్తున్నందుకు మా పద్మశాలి సమాజం తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మన అమీన్పూర్ పట్టణంలో ఉన్నటువంటి పద్మశాలి యువజనులచే, పెద్దలచే, అందరిచే కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి పాలాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగినది. దానికి విచ్చేసినటువంటి మా మిత్రులందరికీ, అలాగే అమీన్పూర్ పట్టణ అధ్యక్షులు మన శశిధర్ రెడ్డి అన్నగారికి కూడా ఈ స్థానంలో ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా thanks చెప్తున్నాను.
బీసీ కులాల్లో అత్యధిక శాతం జనాభా ఉన్న పద్మశాలీలకి పద్మశాలి కార్పొరేషన్ని ఇవ్వడంతో పాటుగా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీని కూడా మన రాష్ట్రానికి తీసుకుని వచ్చిన ఘనత రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. సో దాని పర్యవసానంగా ఈరోజు మేము ఇక్కడ పాలాభిషేకం చేయడం జరిగింది. వారికి గత 11 సంవత్సరాలుగా చేనేతల యొక్క సమస్యల్ని చూసినట్టయితే కేవలం ప్రచారం మాత్రమే జరిగింది, కానీ ఎక్కడ అభివృద్ధి జరగలేదు. వరంగల్లో టెక్స్టైల్ పార్క్ అన్నా కానీ, లేకపోతే థ్రిఫ్ట్ పథకం అని చెప్పేసి, అంటే ఎవరైతే చేనేత కార్మికుల దగ్గర వాళ్ళకి ఈక్వల్ కాంట్రిబ్యూషన్ అని ఫండ్ కాంట్రిబ్యూట్ చేయించడం కానీ, ఇటువంటి కార్యక్రమాల ద్వారా పద్మశాలీలకు కానీ చేనేత వర్గాలకు కానీ ఏ విధమైన లాభం జరగలేదు. కానీ 2012లో చూసుకున్నట్లయితే స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 330 కోట్ల రూపాయల రుణాలని ఆ రోజు మాఫీ చేయడం జరిగింది పద్మశాలీలకి. ఆ తర్వాత నేటి వరకు కూడా ఏ ప్రభుత్వం కూడా ఫైనాన్షియల్గా వారి యొక్క పరిస్థితులను అర్థం చేసుకొని వాళ్ళలో గుణాత్మకమైన మార్పును తీసుకురావడానికి ప్రయత్నం జరగలేదు. అయితే నేడు పద్మశాలీలకు 4 కార్పొరేషన్లు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పడబోతున్నాయి. సుమారు 44 మంది అంటే యువకులు, పెద్దలు పద్మశాలీల నుంచి రెండవ స్థాయి నాయకత్వానికి ఎదిగే అవకాశం ఉంటుంది. ఈ విధంగా పద్మశాలీలకు రాజకీయంగా తగు ప్రాతినిధ్యం ఇస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఎల్లప్పుడూ వెంట ఉంటామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.